అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఇప్పుడే ఈ అమ్మ వాగ్దానం విను. నీకు తేనెలాంటి తీయటి వార్త అందిస్తాను. రేపు నీకోసం ఒక ఆశ్చర్యం, అద్భుతం ఎదురు చూస్తుంది తల్లి అని అమ్మ మనకు ఒక మంచి మాట చెప్పడానికి వచ్చారండి. తల్లి, ఇప్పుడు ఈ సందర్భంలో నువ్వు వింటున్న ఈ మాట నీకోసం మాత్రమే చెబుతున్నాను. తేనెలాంటి తీయటి మాట నీకోసం అందిస్తబోతున్నాను. రేపటి రోజున నీకోసం ఒక ఆశ్చర్యం ఎదురు చూస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ తల్లి వాగ్దానం మాట వినాల్సిందే. ఏంటి, ఏం ఆశ్చర్యం అమ్మా నా కోసం చూస్తున్నావు? ఆ తేనెలాంటి తీయట వార్త ఏంటి? నేను మంచి వార్త, శుభవార్త కోసమే ఎదురు చూస్తున్నానని నువ్వు ఆతృతగా ఉన్నావు కదా. నిశ్చయంగా నీకోసం ఆశ్చర్యమైన వార్తే అందజేస్తాను. నీకు నచ్చిన శుభవార్తే నీకు అందజేస్తాను. ఈ లోకమే ఒక ఆశ్చర్యంగా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని ఆశ్చర్యంలో ఉంది. ఈరోజు ఉన్నట్లు రేపు ఉండదు. ప్రతి సందర్భం ఆశ్చర్యమైనదిగానే ఉంటుంది. నీకు ఏమీ జరగడం లేదు అని నా దగ్గర వచ్చి చెప్పుకుంటున్నావు కదా, ఇప్పటితో నీ జీవితం ముగిసిపోలేదని తెలుసుకో తల్లి. అవును బిడ్డ, నీ జీవితంలో ఇప్పుడు ఏదైనా కూడా జరగవచ్చు. నీకు జరగలేదు అన్నది జరిగే అవకాశం, సందర్భం రావచ్చు. కానీ ఇదే సందర్భం, ఇదే సమయమే ఈ పనులే జరుగుతాయని నీకు ఎవరు చెప్పారు? ఎప్పుడు నీకు మంచి జరగదు అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? నీకు ఎప్పుడు చెడు జరుగుతుంది, ఎప్పుడు ఓటమే అందుతుంది అని ఎందుకు నువ్వు అపోహపడుతున్నావు? అలా ఏమీ వద్దు. జీవితం అనేది క్షణక్షణం ఆశ్చర్యంగానే ఉంటుంది, ఆశ్చర్యకాలంగానే జరుగుతూ ఉంటుంది. ఆలోచించి చూడు ఒక్కసారి, నీకే అర్థమవుతుంది. కొన్ని రోజుల ముందు ఎంతో సంతోషంగా ఉన్నావు. ఏ దిగులు, ఏ కష్టం లేకుండా హాయిగా ఉన్నావు. ఎలాంటి బాధ్యతలు లేవు, ఎలాంటి బరువులు లేవు. పడుకుంటే హాయిగా నిద్రపట్టేది. కానీ ఇప్పుడు అలా ఉందా? పడుకుంటే ఎప్పటికో అర్ధరాత్రికి ఆలోచించి ఆలోచించి నీ మనసులో ఎన్నో ఆలోచనలు దిగులు పైన తర్వాత కళ్ళు మూసి నిద్రపోతున్నావు. అప్పటి వరకు నీ మనసు ఆలోచిస్తూనే ఉంది కదా. అలా అప్పుడు లేదు. కాబట్టి సమయం ఎప్పుడూ ఒకలా ఉండదు. జీవితం అంటేనే ఇంతే. జీవితం గురించి కొద్దిగా అయినా ఆలోచించావా చెప్పు? జీవితం జరుగుతుండే కొద్దీ కొన్ని కొన్ని పరుగులు తీస్తూ ఉంటాయి, కొన్ని నిదానంగా వెళ్ళాలి, కొన్ని ఎదురు చూడాల్సి వస్తుంది. ఇలా రకరకాలుగా ఉంటుంది.
అన్నిటికీ నువ్వు సిద్ధంగా ఉండాలి. నీ జీవితాన్ని ఒక సీతాకోక చిలుక వలె మలుచుకో. సీతాకోక చిలువలే ఎగురుతున్న దానివి, దేని గురించి ఆలోచించకుండా సంతోషంగా ఎగిరిపోయేదానివప్పుడు. ఒక్క క్షణం, ఒక్క నిమిషం నీ జీవితం తలకిందులుగా మారిపోయింది. ఎన్ని ఆలోచనలు, ఎన్ని సందేహాలు, ఎన్ని బరువు బాధ్యతలు. ఇది ఇలా చేద్దామా, చేయకూడదా, ఎత్తుకు ఎదగడానికి ఏం చేద్దాం, ఇది చేస్తే నష్టం వస్తుందా లేదా, వీళ్ళతో మాట్లాడితే ఏమవుతుంది, ఈ మాట చెబితే ఏ అపార్థం ముంచుకొస్తుంది, ఈ పని చేస్తే నన్ను మెచ్చుకుంటారా తిడతారా, ఇది వేస్తే నేను కలిసి వస్తుందా లేదా, నా పిల్లలకి ఇది చేస్తే మంచిదా కాదా, నా కుటుంబాన్ని సంతోషంగా ఎలా చూసుకోవాలి, ఇలా లక్ష ప్రశ్నలు నీకు, లక్ష సమస్యలు, లక్ష ఆలోచనలు నీ మనసులో మెదులుతూనే ఉంటాయి. అలా ఆలోచిస్తున్నావు, నీ జీవితం గురించి దిగులు పడుతున్నావు. కొన్ని రోజుల ముందు వరకు దేనికి ఆలోచన లేకుండా వీటి గురించి ఒక్క సందర్భం వస్తుంది. ఇలా ఉంటే ఆలోచించవా చెప్పు? ఆలోచన ఉండటం మంచిదే, ఆలోచించటం కూడా నీ జీవితం కోసమే. కానీ అదే పనిగా ఆలోచించి నీ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటమే కాకుండా నీ ఆనందాన్ని కూడా దూరం చేసుకుంటావన్నా నీకు తెలియటం లేదు. సంతోషంగా నీ జీవితాన్ని స్వారసంగా జీవించడం మర్చిపోతున్నావు. నీ జీవితం అందంగా ఉండబోతుంది. ఇక నుంచి నీ సమస్యలన్నింటినీ తొలగించబోతున్నాను బిడ్డ. నీకు సమస్యలున్నా, గొడవలున్నా, తగాదాలున్నా, బాధలున్నా అన్నిటినీ జయించి స్వారసంగా మార్చుకోవడానికి అలవాటు చేసుకో. ప్రతి సందర్భాన్ని నీకు అనుకూలంగా మార్చుకో. ఈ రోజు అనేది కష్టం, రేపు అనేది సంతోషం, రేపు అనేది అద్భుతం కూడా. ఇలాంటి నీది మనసులో జీవితాన్ని అద్భుతంగా స్వారస్యంగా జీవించే మాటలు, ఆలోచనలు చేయి. రేపు నీకు అద్భుతంగా ఆశ్చర్యంగా ఉంటుందని ముందుకు సాగిపో, నమ్ము. అప్పుడే నీ జీవితం కొత్త కొత్త రంగుల వలె శోభాయమానంగా వెదజల్లుతుంది, నీకు సంతోషాన్ని అందిస్తుంది. అర్థమైంది కదా బిడ్డ? ఈ రోజు చూసి బాధపడవద్దు. రేపు రాబోయే అద్భుతాన్ని తలుచుకొని ఆనందించు. నీ జీవితంలో సంతోషాల్ని చూడాలి అని నువ్వు తాపత్రయపడుతున్నావు కదా, ఖచ్చితంగా చూస్తావు. ఆ సందర్భం, ఆ యొక్క కాలం వచ్చినప్పుడు, అంటే నీకు అనుకూలమైన కాలం వచ్చినప్పుడు అవన్నీ తప్పకుండా జరుగుతాయి. నీకు ఈ అమ్మ తోడుగా ఉంది. ఎటువంటి అడ్డంకులు లేకుండా, ఎటువంటి కష్టాలు లేకుండా నీ జీవితం సాగిపోదు అని చెప్పను, కానీ వాటిని ఎదిరించే ధైర్యం నీకు అందిస్తాను. వాటిని ఎదుర్కొనే బలం నీకు అందిస్తాను. నీకు మంచి అనుకూలమైన శక్తిని ఈ వారాహి తల్లి పూర్తిగా అందజేస్తాను. కాబట్టి ఇక ఎటువంటి కష్టము, నష్టము ఇవన్నిటినీ ఆలోచించి పక్కన పెట్టి నీ జీవితం సంతోషంగా మాత్రమే ఉంటుంది అని ముందుకెళ్ళు. అంతా నీకు అనుకూలంగా జరిగి మంచే జరుగుతుంది.
నీకున్న బరువు బాధ్యతలు నీ మీద తల తల దించుకునేలా కాకుండా ఆ బరువు బాధ్యతల్ని నువ్వు చక్కగా నిర్వర్తించి అందరి ముందు తలెత్తుకో. నీ జీవితం ఇక్కడితో అయిపోవాలి అని ఎప్పుడూ అనుకోవద్దు. రేపటి కోసం నువ్వు బ్రతకాలి, జీవించాలి, సంతోషంగా జీవించాలి అని ముందుకెళ్ళు. సంతకో సంతోషకాలం అయిపోయినట్టే అనే ఒక్క మాట కూడా నీకు రాకూడదు బిడ్డ. ఇక రాబోయే కాలమంతా నాకు ఆనందకాలమే అని ముందుకు వెళ్ళు. నువ్వు ఏ కాలాన్ని, ఏ సందర్భాన్ని, ఎలాంటి పరిస్థితులనైనా కూడా దాటగల మన పక్వం చెందిన ఈ వారాహి బిడ్డవి. అలాంటిది వేటి గురించి నువ్వు భయపడవచ్చా చెప్పు? భయపడవద్దు. నీకు నిశ్చయంగా తీయటి వార్త ఏంటో తెలుసా? నీ అతి త్వరలో నీ కోరిక తీరబోతుంది. నువ్వు ఎన్నో రోజులుగా నువ్వు కోరుకున్న ఆ యొక్క కోరిక తీరబోతుంది. నువ్వు సంతోషంగా ఉండే రోజు వచ్చేసింది. ఇక నిశ్చింతగా ఉండు, నిశ్చింతగా నిద్రించు. ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా జీవితాన్ని సాగించు. నీకు ఈ అమ్మ అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఈ వారాహి తల్లి దర్శన భాగ్యం నీకు తప్పక కలుగుతుంది. ఈ అమ్మ దర్శన భాగ్యం కలిగితే నీకంటే అదృష్టవంతులు ఉంటారా చెప్పు? ఈ అమ్మ అనుగ్రహం ఎల్లవేళలా నీకుంటుంది బిడ్డ. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.